ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రాశి చక్రాల వారికి భయం అనేది అస్సలు తెలియదంట. మరి ఆ రాశి చక్రాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. మనలో చాలా మందికి ఏదో ఒక సందర్భంలో భయం అనేది కలుగుతూ ఉంటుంది. అయితే కొందరు మాత్రం అనవసరంగా ప్రతి చిన్న విషయానికి భయపడుతూ ఉంటారు. ఇదిలా ఉండగా ఇంకా కొందరు మాత్రం ఎప్పటికీ భయపడరు. ఏ విషయాన్నైనా చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. ప్రతి సందర్భంలోనూ ఆలోచనాత్మకంగా గడుపుతూ ఉంటారు. ఆచితూచి అడుగులు వేయడమే కాదు, ఎంత పెద్ద విషయాన్నైనా సులభంగా పూర్తి చేయడం వంటివి చేస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఉంటారు. అయితే ఇలాంటి వారిని గుర్తుపడడం కొంచెం కష్టమే. జ్యోతిష శాస్త్ర ప్రకారం పన్నెండు రాశుల్లో ప్రతి ఒక్క రాశి ఒక ఒక స్వభావం కలిగి ఉంటుంది. దీని ప్రకారం కొన్ని రాశుల చక్రాల వారికి మాత్రం ఎలాంటి లక్షణాలు ఉంటాయి. మరి ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి అంగారక గ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది. దీనివల్ల ఈ రాశి వారి జాతకంలో సూర్యుడు తమ స్థానంలో బలంగా ఉంటాడు. కాబట్టి ఈ రాశి వారు తమను తాము యోధులుగా ఊహించుకుంటారు. అంతేకాదు, ఈ రాశి ప్రజలు ఎవరికీ భయపడరని గుర్తుంచుకోవాలి. వీరు ఏ పని అయినా పూర్తి ఆత్మవిశ్వాసంతో చేస్తారు. అంతేకాదు, చాలా విషయాల్లో సానుకూలంగా ఆలోచిస్తారు. ఒకవేళ వీరు చేసే పనులు ఏదైనా అడ్డంకులు ఎదురైతే ఏమాత్రం అధైర్యపడకుండా వాటిని ఎలా అధిగమించాలో, ఆ పనిని సమర్థవంతంగా ఎలా పూర్తి చేయాలో మార్గాలను అన్వేషిస్తారు. మొత్తానికి అనుకున్న పనిని అయితే పూర్తి చేస్తారు. ఇక వృషభ రాశి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రాశి వారు తమ జీవితంలో ఏ సమయంలో ఎలాంటి సందర్భంలో అయినా ఎంత క్లిష్టమైన పరిస్థితులు ఎదురైనప్పటికీ అస్సలు భయపడరు. అంతేకాదు, ప్రతి ఒక్క విషయాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఎంతటి చిక్కులున్నా వాటి ముడి విప్పేందుకు చాకచక్యంగా ప్రయత్నిస్తారు. వీరు చాలా విషయాల్లో నైపుణ్యం కలవారుగా ఉంటారు. ఇదొక్కటే కాదు, వీరు తమ ప్రత్యర్థులకు సైతం ఎలాంటి హాని అనేది చేయరు. మరోవైపు వీరు కుటుంబ సభ్యులకు ఎక్కువ ప్రాధాన్యత కూడా ఇస్తారు. వీరి లైఫ్లో ఏవైనా ప్రాబ్లమ్స్ ను హ్యాండిల్ చేయడంలో వీరు చూపే ప్రతిభను అందరూ మెచ్చుకుంటారు. ఇక సింహరాశి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రాశి వారు ఎప్పటికీ ఎవరికి భయపడరు. వీరి డిక్షనరీలో భయం అన్న పదానికి చోటే ఉండదు. ఎందుకంటే వీరికి సూర్యుడు అధిపతిగా ఉంటాడు. సూర్యుడిని గ్రహాల అధిపతిగా పరిగణిస్తారు. దీనివల్ల అంగారకుడు సింహరాశి ప్రజలపై ఎక్కువ ప్రభావం చూపుతాడు. అంగారకుడు బలమైన స్థానం వల్ల ఈ ప్రజలు చాలా చురుకుగా ఉంటారు. కాబట్టి వీరిని ఎలాంటి సందర్భంలో అయినా ఎదుర్కోవడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. అంతేకాదు, వీరు ప్రతి ప్రయత్నంలోనూ విజయాన్ని చాలా సులభంగా పొందుతారు. అంతేకాదు, ఎలాంటి క్లిష్ట పరిస్థితులనైనా చాలా సునాయాసంగా ఎదుర్కొంటారు. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారు కూడా సూర్యుడి సంకేతంలోనే ఉంటారు. ఈ రాశి వారు తమ లైఫ్లో ఓటమి, భయం అన్న పదాలను అస్సలు ఇష్టపడరు. వీరు తమ జీవితంలో ఎప్పుడు ఏ సమస్య వచ్చినా అస్సలు వెనుకడుగు వేయరు. ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే చివరి శ్వాస ఉన్నంత వరకు పోరాటాన్ని బాగా ఇష్టపడతారు. అంతేకాదు, విజయాన్ని మాత్రం మైండ్లో ఉంచుకుంటారు. విజయం సాధించేందుకు ఎంత గట్టి ప్రయత్నమైనా చేస్తారు. అందుకే వీరు ఎప్పటికీ భయపడరు. సో ఫ్రెండ్స్, ఈ నాలుగు రాశుల వాళ్ళు మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం భయం అనేది అస్సలు ఉండదంట. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.